बोलो.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చి రాజీవగాంధీ పార్క్లో మనకి సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ తరపు నుంచి నూరు వరాల ప్లాంట్స్ ఇస్తున్నామండి. మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మనకి వచ్చినాయండి ఇవి ప్లాంట్స్. ఇవి కలర్స్ వచ్చి మనకి రెడ్, వైట్, గ్రీన్ అండి. ఈ 3 వెరైటీస్ distribution జరుగుతుంది. అండ్ తర్వాత మనకి ఫర్టిలైజర్స్ కూడా distribution జరుగుతుందండి. మీకు ఏమేమి వెరైటీస్ ఇచ్చినా ఎట్లా ఉన్నాయి, ప్లాంట్స్ హెల్తీగా ఉన్నాయో లేవో, అండ్ ఫర్టిలైజర్స్ ఏ విధంగా ఉన్నాయో మీకు చూపిస్తారండి. ఒకసారి మీరు అన్ని లైన్లో ఉండండి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, చాలా హెల్తీగా ఉన్నాయి ప్లాంట్స్ ఇవి.
మీకు ఇచ్చాంగా, మీకు మంచిది ఇచ్చాంగా.
ఇది వచ్చి వైట్ కలర్ అండి. అండ్ తర్వాత ఇది వచ్చి రెడ్ కలర్ ఉన్నాయండి దీంట్లో.
మీకు మంచి మొక్క ఇచ్చామండి. ఆ మొక్క లేదు, మొక్క మార్చేసి మొగ్గలు ఉన్నాయండి, ఫుల్ బ్లూమింగ్.
మన గ్రూప్ అడ్మిన్స్ వచ్చి సుజాత గారు ఉన్నారు, చిన్నారి గారు ఉన్నారండి.
హాయ్.
ఏమండి మధ్యలో తీయొద్దండి.
నేనే లేండి.
ఆల్ మిక్స్ కేసుని నీళ్ళల్లో నానబెట్టి 2 రోజులు పెట్టేనా?